అరుణోదయ దర్శనం అనే కార్యక్రమానికి మీ అందరికి స్వాగతం పలుకుతున్నానండి. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు తోడై ఉండును గాక. మీరు ఎల్లప్పుడూ ఆనందంగా, సంతోషంగా, సమాధానంగా ఉండాలి. దేవుని యొక్క కృప మీ కుటుంబాలకు తోడై ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. ఈ శ్రేష్టమైన సమయమున కీర్తనలు 116వ కీర్తన 6వ వచనము చదువుతానండి, ఆలకించండి. నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించెను. దేవుని వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఎవరు? ఆదరించేవాడు, ప్రేమించేవాడు. ఏ విషయంలో అయితే మనం కృంగిపోతున్నామో, ఏ విషయంలో అయితే మనం జారిపోతున్నామో, ఏ విషయంలో మనం సన్నగిల్లిపోతున్నామో, ఏ విషయంలో మనం బలహీనమవుతున్నామో ఆ కృంగుదల నుంచి మన దేవుడు లేవనెత్తేవాడండి. దేవుని వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరుడా, ఏ సమస్య చేత నువ్వు కృంగిపోయి ఉన్నావు? దేవుడు నాకు ఇచ్చిన ఈ మాటను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఏ విషయంలో నువ్వు కృంగిపోయి ఉన్నావు? ఏ విషయంలో నువ్వు జారిపోయి ఉన్నావు? ఏ విషయంలో నువ్వు దిగజారిపోయావు? ఏ విషయంలో నువ్వు లేవలేని స్థితిలో ఉన్నావు? పరిశుద్ధాత్మ దేవుడు తన వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ విషయంలో కృంగిపోయినా నా దేవుడు లేవనెత్తుతాడండి. వాస్తవంగా దేవుని బిడలారా, బైబిల్ గ్రంథములో కృంగిపోయిన పరిస్థితుల్లో ఉన్న వారిని దేవుడు లేవనెత్తాడు. నాకు ఈ మాట ధ్యానం చేస్తూ ఉండగా యెహోషువ జ్ఞాపకం వస్తున్నారండి. యెహోషువ జయవీరుడు. ఇంకా చెప్పాలంటే మోషే ఎక్కడైనా కొద్దిగా కోపపడి నోరు జారి కొద్దిగా దేవుని యొక్క కృపను కొన్ని సందర్భాల్లో పోగొట్టుకున్నాడు. కానీ యెహోషువలో మనకెక్కడ లోపం కనిపించదండి. అంతగా దేవుని యొక్క కృపలో జయవీరుడుగా ఎదిగిన వాడు యెహోషువ. అయితే యెహోషువ హాయిపట్నం మీదకి సైన్యాన్ని పంపిస్తాడండి. సైన్యాన్ని పంపించినప్పుడు హాయిపట్నం మీద ఇశ్రాయేలు ఒక రకంగా చెప్పాలంటే భయంకరంగా ఓడిపోతారు. తరిమి తరిమి హాయి వారు ఇశ్రాయేల్ని మరి తరిమి కొట్టినట్లుగా లేఖనాల్లో మనం చూస్తూ ఉంటాం. అప్పుడు యెహోషువ కృంగిపోతాడు. యెహోషువ కృంగిపోయి ఎంతగానో ప్రార్థన చేస్తాడండి. దేవుని బిడలారా, అప్పుడు యెహోషువతో దేవుడు మాట్లాడతాడు. యెహోషువ, నువ్వెందుకు కృంగిపోయి ఉన్నావు? నువ్వెందుకు ప్రార్థిస్తున్నావు? ఇశ్రాయేలు పాపం చేసి ఉన్నారు. ఇశ్రాయేల్లో ఉన్న పాపము నువ్వు కడిగినప్పుడే, శుద్ధీకరించినప్పుడే మరలా నీకు విజయం వస్తుంది అని యెహోషువతో దేవుడు మాట్లాడతాడండి. ఆ రీతిగా నీ పాపము నిన్ను కృంగదీస్తూ ఉందా? నీకున్న రోగము నిన్ను కృంగదీస్తుందా? లేదంటే దేవుని బిడలారా, నేను అంటానండి, కొన్ని మన దురాశలు, కొన్ని మన కృంగుదలకు కారణము దేవుని బిడలారా మన పాపము కూడా అని నేను అంటానండి. బైబిల్ గ్రంథంలో మరొక మాట ఉందండి, శ్రమ దినమున నీవు కృంగిన ఎడల చేతకాని వాడవగుదువు. కాబట్టి ఏ విషయంలో కూడా మనం కృంగిపోకూడదు. ఎందుకంటే చక్కటి మాట, నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించెను.
ఏ విషయంలో నువ్వు కృంగిపోయినా నువ్వు భయపడనవసరం లేదు. నువ్వు ఏ విషయంలో అంటే అనారోగ్యాన్ని బట్టి కృంగిపోతున్నావా, అప్పులను బట్టి కృంగిపోతున్నావా, పిల్లల వల్ల కృంగిపోతున్నావా, ఉద్యోగంలో సమస్యలా, వ్యాపారంలో సమస్యలా, లేదంటే పొరుగువారి వల్ల నీకు సమస్యలా, ఆర్థికపరమైన సమస్యలా, నువ్వు ఏ సమస్యతో కృంగిపోయి ఉన్నా దేవుడు నిన్ను రక్షిస్తాడు అనే విషయాన్ని మర్చిపోవద్దండి. ఎందుకంటే ఆయన మన శ్రమను చూచి, మన నిందను చూచి, మన వ్యాధిని చూచి, మన బాధను చూచి ఆయన నవ్వే దేవుడు కాదండి. కృప చూపుటకు ఆయన ఐశ్వర్యవంతుడండి. అటు రీతిగా మీ ప్రతి బాధ నుండి, ప్రతి వేదన నుండి, ప్రతి దుఃఖము నుంచి మీకు విడుదలివ్వాలని ఆనాడు యెహోషువ సరిచేసుకున్నప్పుడు, ఆనాడు యెహోషువ పాపమును శుద్ధీకరించుకున్నప్పుడు హాయి పట్టణం మీద దేవుడు తిరిగి జయమిచ్చిన రీతిగా, ఒకవేళ నీ పాపం వలన కానీ, లేదంటే సాతాను శోధన వలన కానీ ఏమైనా నువ్వు కృంగిపోయి ఉంటే స్వపరిశీలన చేసుకొని దేవుని సన్నిధిలో సరిచేసుకో. ఖచ్చితంగా దేవుడు మరలా తిరిగి నిన్ను రక్షించి ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తాడు. అటు రీతిగా మీ జీవితాల్లో దేవుడు రక్షణ కార్యమును జరిగించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన మా యేసయ్య, నీ పాదములు వందనాలయ్యా. నేను కృంగి ఉండగా యెహోవా నన్ను రక్షించినని భక్తుడు మాట్లాడుతున్నాడయ్యా. ఆ రీతిగా వాక్యాన్ని వింటున్న వారు ఏ విషయంలో కృంగిపోయి ఉన్నారు, ఏ విషయంలో బాధపడుతున్నారు, ఏ విషయంలో మానసికమైన ఒత్తిడికి గురవుతున్నారో ప్రభా, ఆ బాధ నుండి, ఆ కష్టము నుండి, ఆ కన్నీటి నుండి, ఆ అవమానము నుంచి వారికి విడుదల కలిగించండి ప్రభా. నీకు వందనాలయ్యా. మేము కృంగిపోయి ఉండగా మమ్మల్ని లేవనెత్తే దేవుడు అయ్యా, మమ్మల్ని రక్షించే దేవుడు అయ్యా, మమ్మల్ని కాపాడే దేవుడు అయ్యా. అటు రీతిగా వాక్యాన్ని వింటున్న వారందరి జీవితాల్లో మీరే ఘనమైన కార్యాలు జరిగించి నీ నామానికి మహిమ పొందుకోమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all.